Hi అండి, good morning, welcome to my channel and good morning everyone. And ఈరోజు డైలీ గైడెన్స్ వీడియో చూద్దాం. నాకు నిన్న పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కొంచెం ఇంపార్టెంట్ వర్క్స్ ఉండి చేయలేదు, ఏమీ అనుకోకండి. అక్క చేస్తానని టూ డేస్ చేసి చేయట్లేదు అని తిట్టుకోకండి. కొన్ని పర్సనల్ వర్క్స్ ఉన్నాయి, సో అందుకనే పోస్ట్ చేయట్లేదు. ఓకే, ఎలా ఉన్నారు? అండ్ మీ మీ ఎనర్జీస్లోనే ఉన్నారా, లేకపోతే ఇంకా బాధపడుతున్నారా, లేదా మీ పర్సన్ కోసం ఇంకా ఆలోచిస్తున్నారా, ఎలా ఉన్నారు? అండ్ అమావాస్య కూడా వస్తుందండి. మీరు చాలా స్ట్రాంగ్గా ఉంటేనే మీరు స్ట్రాంగ్గా పాజిటివ్ ఎనర్జీ అనేది క్లైమ్ చేసుకోగలుగుతారు. నెగిటివ్లో ఉంటేనే నెగిటివ్ మొత్తం అట్రాక్ట్ చేసేస్తారు. ఓకేనా? అమావాస్య వస్తుంది, జాగ్రత్తగా ఉండండి. అండ్ మీ మీ ఎనర్జీస్లో మీరు చాలా స్ట్రాంగ్గా ఉండండి. దాని ద్వారా ఏంటి అంటే స్ట్రాంగ్గా మీ ఎనర్జీస్ గెయిన్ చేస్తారు. అలానే మేనిఫెస్టింగ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం అమావాస్య టైంలో ఇంకా బాగా చేయండి. ఓకేనా? అంటే ఇంకా పీస్ఫుల్గా చేయండి. కొంతసేపు మెడిటేషన్ చేసినాక మేనిఫెస్టింగ్ చేయడానికి ట్రై చేయండి. నా వ్యూవర్స్ చాలా మంది మేనిఫెస్టింగ్ చేస్తున్నారు, రెమెడీస్ చాలా బాగా వర్క్ అవుతున్నాయి. అమావాస్య టైంలో ఇంకా బాగా వర్క్ అవుతాయండి. అండ్ నాకు రాసుల వారీగా పోస్టులు అడుగుతున్నారు పెట్టమని, అది కూడా పెట్టడానికి ట్రై చేస్తాను వన్ ఆర్ టూ డేస్లో. ఓకేనా? అండ్ నాకు thank you so much support చేసిన ప్రతి ఒక్కరికి. And one or two days నుంచి నేను పర్సనల్ రీడింగ్స్ తీసుకోవట్లేదండి. సో చాలా మంది పాపం నా కోసం హోల్డ్లో ఉన్నారు, ఏమి అనుకోకండి. ఒక టూ డేస్ నుంచి తీసుకోవడం స్టార్ట్ చేస్తాను. ఓకేనా? అండ్ ఈరోజు రేపు పర్సనల్ రీడింగ్స్ కూడా ఇస్తాను, ఎవరైనా కావాలి అంటే అప్రోచ్ అవ్వచ్చు. అండ్ యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న వ్యూవర్స్ యొక్క డే ఈరోజు ఎలా ఉండబోతుంది, వాళ్ళు దేని గురించి బాధపడుతున్నారు, దాని గురించి వాళ్ళకి ఒక గైడెన్స్ ఇవ్వండి. ఎలా యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి వాళ్ళకి ఒక మార్గాన్ని చూపించండి. ఒక్కొక్క రిలేషన్షిప్, ఒకరి జాబ్, ఒకరి మ్యారేజ్, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ స్టక్ అయిపోయారు. యూనివర్స్ ప్లీజ్ హెల్ప్ చేయండి. ఈరోజు చూస్తున్న వ్యూవర్స్ ఒక్క డే వాళ్ళ పార్ట్నర్స్లో కానీ, వాళ్ళ రిలేషన్షిప్లో కానీ, ఫ్యామిలీలో కానీ, జాబ్, కెరియర్, ఏ విషయమైనా సరే మన గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటే ఇవ్వండి. Universe, yes, king of cups. And ఈరోజు మీరు కొంచెం ఎమోషనల్గా బాధపడినప్పటికీ మీ ఎనర్జీస్ అనేవి పైకి చూపించరండి, చాలా హైడ్ చేసుకుంటారు. Wow, six of wands, victory card. నేను ఇప్పుడే చెప్తున్నాను, దేని గురించి అన్నా మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉంటే చాలా స్ట్రాంగ్గా మేనిఫెస్ట్ చేయండి. ఓకేనా? దాని ద్వారా సక్సెస్ అనేది వస్తుంది. యూనివర్స్ కూడా మీకు గైడ్ చేసింది. ఓకే, అబ్బా, త్రీ ఆఫ్ స్వార్డ్స్. ఈ ఎనర్జీ నుంచి బయటికి రారా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే అందరినీ చెప్పట్లేదు, కొంతమంది ఇదే ఎనర్జీలో స్టక్ అయిపోయినట్టున్నారండి. నాకు కంటిన్యూస్గా వస్తుంది. కావాలంటే నా ప్రీవియస్ డైలీ గైడెన్స్లో చూడండి. ఎందుకు ఇంత బాధపడతారు? మీరు బాధపడితే అన్నీ వెనక్కి అయిపోతాయా?
టెంపరెన్స్ బ్యాలెన్స్ చేస్తారండి. ఫీలింగ్స్, ఎమోషన్స్ కానీ ఏమైనా సరే, నెగిటివ్ పాజిటివ్ ఏమున్నా సరే అన్నీ కంట్రోల్ చేస్తూ బ్యాలెన్స్. ఈరోజు కార్డ్స్ చాలా స్పీడ్గా షఫల్ చేస్తుంటే కిందకు పడిపోతున్నాయి. అంటే ఎనర్జీస్ ఎంత బాగున్నాయి. యూనివర్స్ ఏదో అలర్ట్ చేసి చెప్పాలనుకుంటుంది మీకు. అండ్ ఫైవ్ ఆఫ్ వాండ్స్, గొడవలు పడే ఛాన్సెస్ ఉన్నాయి. And ace of wands స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకుంటారు. And four of cups, missing energy. And the Hierophant, ఇక్కడ రిలేషన్షిప్ వైజ్ కానీ మ్యారేజ్ వైజ్ కానీ ఎవరైనా different caste, religion and ages గురించి ఆలోచించి రిలేషన్షిప్ అనేది స్టక్ అయిందండి. ఎటువంటి కమిట్మెంట్స్ అన్నవి లేనట్టున్నాయి, దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. Page of cups, wow, lovers card, ten of swords, justice, tower card, wow, ten of cups నా ఫేవరెట్. ఓకే, ఈరోజు ఎనర్జీస్ చాలా బాగున్నాయి. అండ్ ఫైనాన్షియల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటే ఈరోజు కూడా అదే సిచ్యువేషన్లో ఉండబోతున్నారండి. డబ్బులు జాగ్రత్త, ఎవరికి అప్పులు ఇవ్వడానికి ట్రై చేయకండి ఈరోజు. And king of cups, bottom of the deck energy బాగానే ఉంది. అండ్ మీ రిలేషన్షిప్లో కానీ మనీ కానీ ఇలా దాచేసుకుంటున్నారు, పొసెసివ్నెస్గా ఉన్నారు మీరు. అది మనీయా మేడం అని అంటారేమో, మనీ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, వేరే వాళ్ళకి దక్కకూడదు, మాకే సొంతం అవ్వాలి అన్నట్టు దాచుకుంటున్నట్టు దాచుకుంటున్నారు. అండ్ స్పైయింగ్ ఎనర్జీ, మీ పార్ట్నర్ మీ మీద స్పై చేస్తున్నారు. ఓకే యూనివర్స్ ఈరోజు మీకు ఇచ్చిన ఆన్సర్స్ అండ్ గైడెన్స్ ఇలా ఉంది. బాగా మిస్ అవుతున్నారు, పాస్ట్ రిలేషన్షిప్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, ఏమైనా ఆపర్చునిటీస్ అవ్వచ్చు, ఏదైతే మిస్ అవుతున్నారో, సారీ అయిపోయారో దాన్ని ఇప్పటికీ మీరు మిస్ అవుతున్నారు. సో ఆ ఎనర్జీస్ నుంచి మీరు బయటకు వస్తేనే కదా నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి అని మీరు ఆలోచించేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎనర్జీ నుంచి బయటికి రండి. And king of cups, and మీకు ఎంత బాధ ఉన్నా, పెయిన్ ఉన్నా, లేకపోతే ఏదో అంటారు చూడండి గుండెను కోసేసే అంత పెయిన్ఫుల్ ఎనర్జీ అని అయినా సరే, ఇక్కడ ఎందుకు అలా అన్నాను అనుకోవచ్చు మీరు, అదే ఎనర్జీలో మీరు ఉన్నారు అందుకని అన్నా. అంత పెయిన్ ఉన్నప్పటికీ కూడా మీరు పేషెన్స్గా మీ పార్ట్నర్ కోసం వెయిట్ చేస్తున్నారు, వాళ్ళ నుంచి ఒక రిప్లై ఏమైనా వస్తుందేమో అని చూస్తున్నారు, వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి బ్యాక్ వస్తారేమో అని చూస్తున్నారు. ఫీలింగ్స్, ఎమోషన్స్ అవన్నీ హైడ్ చేసుకుంటున్నారు, వేరే వాళ్ళతో ఎక్స్ప్రెస్ చేయట్లేదు. బట్ మీ పార్ట్నర్ అంటే మీకు చాలా లవ్ ఉంది, కానీ మీరు కూడా బౌండరీ సెట్ చేసుకుని కూర్చున్నారు. And victory, six of wands victory card అండి. అండ్ మీ రిలేషన్షిప్లో కానీ, కెరియర్ కానీ, జాబ్ కానీ ఏదైనా సరే ఈరోజు కొంచెం విక్టరీ మీన్ సక్సెస్ అయ్యే ఛాన్స్ కనిపిస్తుంది.
అండ్ ఎవరైనా నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈరోజు ఎనర్జీస్ మీరు ఏం చేసినా కూడా సక్సెస్కి దారి చూపించేలా ఉంది. ఓకేనా? అండ్ ఈ ఎనర్జీ నుంచి ఫస్ట్ బయటికి రండి. మేబీ ఇక్కడ థర్డ్ పార్టీ గురించి బాగా ఇబ్బంది పడుతున్నట్టున్నారు మీ రిలేషన్షిప్లో కానీ లేదా ఫ్రెండ్స్లో ఏమైనా సరే, ఏదైనా సరే థర్డ్ పార్టీని ఇన్వాల్వ్ చేయకండి. అది ఫ్యామిలీలో అవ్వచ్చు, రిలేషన్షిప్లో అవ్వచ్చు, ఫ్రెండ్షిప్లో అవ్వచ్చు, ఏదైనా సరే థర్డ్ పార్టీని ఇన్వాల్వ్ చేస్తే చివరికి మీకు మిగిలేది ఇదే. మీ పార్ట్నర్ ఏంటో ఫస్ట్ మీరు తెలుసుకోండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది, దాని ద్వారా మీరు యాక్షన్ తీసుకోవచ్చు. ఈ ఎనర్జీలో మీరు ఉండి ఆ ఎమోషన్స్ హైడ్ చేసుకుని బ్యాలెన్స్ చేసుకుంటా మీలో మీరు గొడవలు పడుకుంటూ ఎన్ని రోజులు. అండ్ ఈరోజు గొడవలు పడే ఛాన్సెస్ కూడా ఇక్కడ ఉన్నాయి. యాక్చువల్గా ఈ కార్డ్ చాలా రోజుల నుంచి రావట్లేదు మనకి, మళ్ళీ వచ్చింది. ఈరోజు గొడవలు పడే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అండ్ స్టాండ్ తీసుకుంటారు. అండ్ ఇక్కడ కొంతమంది రిలేషన్షిప్లో కమిట్మెంట్స్ రాలేదు, I mean marriage commitment కానీ లేదా రీయూనియన్ కానీ లేదా లవ్ గురించి ఆలోచించడం కానీ. ఎందుకు అంటే మీ పేరెంట్స్ లేదా మీ పార్ట్నర్ వాళ్ళ పేరెంట్స్ డిఫరెన్సెస్ చూస్తారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ నాకు caste, religion and age difference కనిపిస్తుంది. సో మీ రిలేషన్షిప్లో మెయిన్ దాని ద్వారానే డిఫరెన్స్ ఉంది, అందుకని మీకు ఒక కమిట్మెంట్ అన్నది రా రావట్లేదు. మీరు దాని గురించి ఈరోజు ఇంకా బాగా డీప్గా ఆలోచించే ఛాన్స్ ఉంది. ఇది అందరి గురించి కాదండి, ఎవరికి రిజోనేట్ అయిందో వాళ్ళే తీసుకోండి. ఓకేనా? And page of cups, me person మీకు సారీ చెప్పాలనుకుంటున్నారు, మాట్లాడాలనుకుంటున్నారు, మీరు కూడా మీ పర్సన్కి ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. ఇద్దరు ఎనర్జీస్ నాకు కనెక్ట్ అయినాయి. ఎందుకు అంటే king of cups and page of cups అంటే ఒకళ్ళు ప్రేమ చూపిస్తున్నారు, ఇంకొకరు దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. ఒకళ్ళు సారీ చెప్తారు, ఇంకొకరు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకు అలా చెప్పాను అంటే వెంటనే లవర్స్ కార్డ్ వచ్చింది నాకు. అండ్ ఈరోజు మ్యాక్సిమం మీ మీ పార్ట్నర్స్తో ఫ్రీగా మాట్లాడే ఛాన్స్ కానీ, కలిసే ఛాన్స్ కానీ, కళ్ళారా చూసుకునే ఛాన్స్ కానీ ఉండొచ్చండి. ఓకేనా? అండ్ లవర్స్ కార్డ్ ఓపెన్గా ట్రాన్స్పరెంట్గా మాట్లాడుకోవడానికి ట్రై చేయండి. ఏవి కూడా ఫీలింగ్స్ అని హైడ్ చేసుకోకండి. నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్లో ఉంటే మేబీ ఈరోజు కాంటాక్ట్కి వస్తే లేదా మీరు కాంటాక్ట్ చేసిన, ఓకేనా, మాట్లాడటానికి ట్రై చేయండి మీ పార్ట్నర్తో. అది కూడా ఓపెన్గా ఎటువంటి దాపరికాలు లేకోకుండా ఉన్నవి ఉన్నట్టు మాట్లాడితే మీ రిలేషన్షిప్లో ఒక క్లారిటీ అన్నది మీకు వస్తుంది. Okay, and justice card. And ఇక్కడ జస్టిస్ కార్డ్ ప్రీవియస్ వీడియోలో కూడా వచ్చింది కదా మనం, మాకు మొన్న నాకు గుర్తున్నట్టుంది వచ్చింది. అండ్ ఎవరైనా ఇక్కడ అన్యాయం అయిపోయి న్యాయం కోసం వెయిట్ చేస్తూ ఉంటే మీకు యూనివర్స్ సాయం చేస్తుందండి. Okay, and clear the energy and that our card sudden situations face చేసే ఛాన్స్ ఉంది. మేబీ అది నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు, జాగ్రత్తగా ఉండండి. అండ్ ఎక్కువ ఇక్కడ ఫ్యామిలీస్ ఇన్వాల్వ్ అయినాయి మీ రిలేషన్షిప్లో. అండ్ ఇక్కడ మ్యారేజ్ సపరేషన్లో ఉన్న వాళ్ళ కిడ్స్ కనిపిస్తున్నారు, లేదా మేబీ మ్యారేజ్ చేసుకోవాలన్నా రీయూనియన్ అవ్వాలన్నా ఫ్యామిలీస్ అంటుకుంటున్నాయి మిమ్మల్ని.
ఓకేనా? నాకు ఈరోజు కూడా అదే కనిపిస్తుంది. ఓకే, నేను ఈరోజు నన్ను ఒకరు మెసేజ్ పెట్టారండి, రాసుల వారీగా కూడా మాకు చెప్పండి, నాకు ఒక క్లారిటీ ఇవ్వండి అని చెప్పి. చూసారా, డైలీ గైడెన్స్ ఇట్లా ఉంది. ఎమోషనల్గా బాధపడకండి, ఫీలింగ్స్ హైడ్ చేసుకుంటున్నారు, ఎవరితో ఎక్స్ప్రెస్ చేసుకోండి, విక్టరీ వచ్చే ఛాన్స్ ఉంది. హార్ట్ బ్రేక్ నుంచి బయటికి రండి, ఫీలింగ్స్ ఎమోషన్స్ అవన్నీ బ్యాలెన్స్ చేస్తున్నారు, గుడ్, బ్యాలెన్స్ చేయండి. గొడవలు పడేది ఏమైనా సిచ్యువేషన్స్ ఈరోజు మీకు ఎదురైతే దాన్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి, స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకోండి. అండ్ రిలేషన్షిప్లో క్యాస్ట్ రిలీజన్ అనేది ఇంపార్టెంట్ కాదండి, ప్రేమ ఇంపార్టెంట్. ఓకేనా? అండ్ మీ పార్ట్నర్కి ఏమైనా ఒక ఒక అడుగు మనం తగ్గితే పోయేదేం లేదండి, రిలేషన్షిప్ కాపాడుకోవడం తప్ప. మేబీ మీ పర్సన్ గట్టిగా ఉంటే మీరు మాట్లాడండి, మీరు గట్టిగా ఉంటే మీ పర్సన్ మాట్లాడతారు. రిలేషన్షిప్ని కాపాడుకోవడానికి ట్రై చేయండి. ఓకే, ఏదైనా ఓపెన్గా మాట్లాడుకుంటేనే అర్థమవుతుంది. ఈ పెయిన్లో ఉన్నట్టున్నారు నాకు కనిపిస్తుంది. ఈ ఎనర్జీ నుంచి బయటికి రండి. నియర్ అమావాస్య వస్తుంది టూ డేస్లో మనకి థర్టీన్. అండ్ ఇలానే ఉన్నారనుకోండి, ఇదే ఎనర్జీలో మీరు ఉండిపోతారండి. అమావాస్య పౌర్ణమి టైంలో ఏ ఎనర్జీ మీరు మేనిఫెస్ట్ చేస్తే నెక్స్ట్ అమావాస్య పౌర్ణమి వచ్చేదాకా అదే ఎనర్జీ మీ మీ లైఫ్లో ఇన్వాల్వ్ అయి ఉంటుంది. సో స్ట్రాంగ్గా ఉంటారా, ఇదే ఎనర్జీలో ఉంటారా, మీరు ఆలోచించుకోండి. ఓకే, సడన్ సిచ్యువేషన్స్ అనేవి ఫేస్ చేయబోతారు. ఓకే, నేను రాశుల వారీగా అడుగుతున్నారు. అండ్ ఈరోజు రాశుల వారీగా కూడా చెక్ చేసుకోండి, మీ మీ పార్ట్నర్స్ కానీ లేదా మీ డే గురించి కానీ. ప్లీజ్ యూనివర్స్ కనెక్ట్ చేయండి రాశుల వారీగా. జెమిని, జెమిని అంటే మిథునం, మిథునం వాళ్ళకి ఎలా ఉండబోతుంది? New beginning, the fool card. And new beginning ఏమైనా వెయిట్ చేసే వాళ్ళు, అది జాబ్ కానీ కెరీర్ కానీ రిలేషన్షిప్ కానీ ఏమైనా న్యూ బిగినింగ్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎరిస్, కుంభం, కుంభరాశి. ఓకే, అండ్ బ్రైట్ గా మీ లైఫ్ అనేది చేంజ్ కాబోతుంది. అండ్ ఈరోజు ఏమైనా కొంచెం పాజిటివ్ చేంజెస్ అనేవి చూస్తారు. అండ్ లిబ్రా, తులారాశి, తులారాశి వాళ్ళు ఈరోజు రిగ్రెట్ ఫీలింగ్లో ఉంటారండి, బాధపడే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. డీప్గా థింక్ చేస్తారు. Air energy, okay. And water energy, Scorpio, వృశ్చికం, బాగా డీప్ థింకింగ్లో ఉంటారండి, ఆలోచిస్తారు మీరు చేస్తుంది కరెక్టా రాంగా, ఏంటి మన ఫ్యూచర్ అని చెప్పి. క్యాన్సర్, కర్కాటక రాశి, జగలవుతారండి మీ రిలేషన్షిప్లో కానీ జాబ్లో కానీ కెరీర్లో కానీ. Two option two options maybe ఉండుండొచ్చు, ఐదర్ అది చూసుకోవాలా ఇది చూస్ చేసుకోవాలా అని చెప్పి జగలవుతారు. మీకు ఏదైతే లైఫ్ బాగుంటుంది, మీరు హ్యాపీగా ఉంటారు అని అనుకుంటే దాన్ని చూస్ చేసుకోండి కర్కాటక రాశి వాళ్ళు. మిథునం, స్పైసెస్, క్రాస్ రోడ్స్లో ఉండబోతున్నారండి. మేబీ తులారాశి, సారీ కర్కాటక రాశి వాళ్ళు అండ్ మీనా రాశి వాళ్ళు క్రాస్ రోడ్స్ రెండు. డెసిషన్ అనేది చాలా స్ట్రాంగ్గా తీసుకోండి. అండ్ ఎర్త్ ఎనర్జీ, విగ్రో, కన్య, కమ్యూనికేషన్ మీ పర్సన్ నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తే వచ్చే ఛాన్స్ అయితే ఉంది ఈరోజు మీరు. టోరస్, వృషభం, పెంటికల్స్, మనీ మీద కెరియర్ మీద ఫోకస్ చేసే ఛాన్స్ అయితే ఉందండి ఈరోజు. ఎక్కువ నాకు అదే కనిపిస్తుంది. మనీ మీద ఫినాన్షియల్గా అయితే ఫోకస్ చేస్తున్నారు. క్యాప్రికాన్, మకరం, స్టార్, హోప్ఫుల్గా ఉంటారు. ఏ రిలేషన్షిప్ కానీ, కెరియర్ కానీ, జాబ్ కానీ, దేని గురించి అయితే మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు, దేని గురించి మీరు యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు, దాని మీద అయితే మీరు హోప్ వదులుకోవసరం లేదంటండి, యూనివర్స్ మీకు ఇస్తుందంట. అండ్ ఫైర్ ఎనర్జీ, సాజిటేరియస్, ధనుస్సు రాశి. అండ్ ట్రావెలింగ్ చేసే ఛాన్స్ ఉందండి. ఒక రిలేషన్షిప్ నుంచి ఇంకో రిలేషన్షిప్ కానీ, లేకపోతే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్, లేదా జాబ్ ట్రాన్స్ఫర్ మీన్ ట్రాన్స్ఫర్ కానీ, లేకపోతే ఇప్పుడు ఈ రోజు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి చేంజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఇంకేంటి, ఫైర్ అంటే సాజిటేరియస్, లియో. ఓకే, లియో అంటే సింహరాశి. కోపంగా ఉంటారండి ఈరోజు. స్ట్రాంగ్గా ఏదో డెసిషన్ తీసుకోవాలనుకుంటారు. ఈరోజు మీరు కొంచెం ఫైటింగ్ కూడా దిగే ఛాన్స్ ఉంది. చాలా సీరియస్గా ఉన్నారు. యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, దేని గురించో తీసుకుంటారు. ఏరీస్, మేషరాశి. వావ్, టూ కార్డ్స్ వచ్చినాయి. నేను యాక్చువల్గా ఒక కార్డే తీద్దాం అనుకున్నాను. ఏరీస్ వాళ్ళకండి, అంటే మేషరాశి. ఓకే, అండ్ స్లీప్లెస్ నైట్స్ గడుపుతున్నారంటండి. బాధపడకండి, మీకు యూనివర్స్ జడ్జ్మెంట్ ఇచ్చింది. చూసారు, ఇక్కడ ఒక్క కార్డు కూడా అన్ని సింగిల్ సింగిల్ కార్డ్స్ వచ్చినాయి. మీకు టూ వచ్చింది అంటే యూనివర్స్ ఇచ్చింది. ఈ ఎనర్జీ నుంచి బయటికి రండి, ఓకేనా? మేషరాశి వాళ్ళు యూనివర్స్ మీకు ఫేవరబుల్ గా టైం అన్నది చేంజ్ చేసే ఛాన్స్ అయితే ఉంది, ఓకేనా? ఇదండి ఈ రోజు రాశి వారిగా కూడా తీసాను, చాలా మంది అడుగుతున్నారు. And the bottom of the deck ten of pentacles. Bottom of the deck energy అందరికీ కనెక్ట్ అవుతుందండి, ఓకేనా? అన్ని రాశుల వారికి కనెక్ట్ అవుతుంది. అండ్ వా, ఫోర్ ఆఫ్ వాండ్స్, చారియట్. ఈరోజు ఎనర్జీస్ బాగున్నాయండి, ఓకేనా? అండ్ అంతా నెగిటివ్గా అయితే రాలేదు, బాగుంది. చూసారు కదా మీ ఎనర్జీస్. అండ్ క్లైమ్ చేసుకోండి. ఈరోజు పాజిటివ్ ఎనర్జీ చాలా బాగా వచ్చింది రాసుల వారీగా అండ్ డైలీ గైడెన్స్ వీడియోలో. అండ్ జస్ట్ కర్కాటక రాశి వాళ్ళు అండ్ మీన రాశి వాళ్ళు, మీరిద్దరే కొంచెం జగ్లింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ ఇదేంటి తుల రాశి, ఇదేదో చెప్పాను, వృషభ రాశి అనుకుంటా, కాదు కాదు, ఆ వృశ్చిక రాశి. ఓకే, వృశ్చిక రాశి మీ ఇద్దరు కొంచెం డీప్ థింకింగ్ లో ఉండే ఛాన్స్ ఉంది అంతే. ఈ ఫోర్ రాసుల వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ బాగానే ఉన్నాయండి, ఓకేనా? అండ్ బాధపడాల్సిన అవసరం అయితే ఏం లేదండి. తులారాశి వారు, వృశ్చిక రాశి వారు అండ్ కర్కాటక రాశి, మీన రాశి, మీ నలుగురు ఎనర్జీస్ నాకు కొంచెం మీరు డల్ కనిపిస్తున్నాయి. అండ్ డెసిషన్ ఏమైనా తీసుకోవాలంటే తీసుకోండి, ఏమైనా ఆలోచించి స్ట్రాంగ్ నిర్ణయం తీసుకోవాలన్నా కూడా తీసుకోండి, ఓకేనా? అండ్ మీరు చేసేది ఒకటి రైట్ are wrong అనేది మాత్రం డీప్గా థింక్ చేయండి. అండ్ ఈరోజు యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. వచ్చే అమావాస్యకి ఒక మేనిఫెస్టింగ్ రెమెడీ కూడా చెప్తాను, అది మీ వర్కౌట్ చేసుకోండి. మనీ అండ్ రిలేషన్షిప్ మేనిఫెస్ట్ చేసుకోవచ్చు, ఓకేనా? అండ్ ఇదండి ఈరోజు ఎనర్జీస్. ఈరోజు ఏంజల్ నెంబర్ ఫైవ్ పెట్టండి, ఓకేనా? Lucky number and success, universe sign. నాకు చాలా మంది ఏంజల్ నెంబర్స్ కనిపిస్తున్నాయి అండ్ మిర్రర్ నెంబర్స్ కనిపిస్తున్నాయి, మెసేజెస్ చేస్తున్నారు. అందరికీ నేను చెప్పేది ఒకటే, ఏంజల్ నెంబర్స్ కనిపిస్తున్నాయి అంటే అది పాజిటివ్ సైన్, నెగిటివ్ సైన్ కాదు. పర్సనల్గా మెసేజెస్ చేసి దీని మీనింగ్ ఏంటి, దీని మీనింగ్ ఏంటి అని అడగవసరం లేదు. మిర్రర్ నెంబర్స్ కనిపిస్తే మీకు ఏదో సైన్ ఇస్తున్నట్టు, అండ్ ఏంజల్ నెంబర్స్ కనిపిస్తే మీకు ఏదో పాజిటివ్ చేంజెస్, మీ రిలేషన్షిప్, జాబ్, కెరియర్ ఏమైనా ఒక గుడ్ న్యూస్ వినబోతున్నారని అర్థం, ఓకేనా? అండ్ ఈరోజు ఫైవ్ అండి. అండ్ ఫైవ్ పెట్టి కామెంట్ సెక్షన్లో ఈ రీడింగ్ అనేది క్లైమ్ చేసుకోండి. And thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, ఓకేనా? అండ్ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఏంటి అంటే నా వీడియో వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుంది, మీకు హెల్ప్ అవుతుంది, వాళ్ళకి హెల్ప్ అవుతుంది, నాకు హెల్ప్ అవుతుంది. Okay, and good morning to everyone. Have a nice day.